మిత్రులరా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri poetry talk. మరి ఈరోజు మీకు ఒక పుస్తకాన్ని పరిచయం చేస్తున్నాను. ఈ పుస్తకం పేరు ఏమిటంటే నా లోపలి తీరాలు. ఈ పుస్తకం పేరు వచ్చేసి నా లోపలి తీరాలు, కృష్ణప్రసాద్ సుంకరి, సుంకరి కృష్ణప్రసాద్ ఇదనమాట మిత్రుడు సుంకరి కృష్ణప్రసాద్. ఎవరి సుంకరి కృష్ణప్రసాద్? ఫేస్బుక్లో ఎటువైపు చూస్తే అటువైపు కనబడుతున్నాడు. నాలుగు నాలుగు లైన్లల్లో తనని ఆవిష్కరించు ఆవిష్కరిస్తూ నిత్యం పలకరిస్తున్నాడు. ఎవరితను అంటూ ఫేస్బుక్లో అతను పోస్ట్ చేసిన నాలుగు లైన్ల పొయిటరీని, అంటే నానీల పేరుతో ఆయన పోస్ట్ చేసిన నాలుగు లైన్ల పొయిటరీని అలా చదువుతూ చదువుతూ వెళుతున్న క్రమంలో చాలా విరివిగా వచ్చాయి. ఈ విరివిగా ఇంత తరచుగా అంటే ఎప్పుడు కూడా కవిత్వంతో మమేకమై ఉన్న వ్యక్తి అన్నట్లుగా, అంటే everywhere wherever that I see is appearing before me, so who is this అని చెప్పేసి నేను అలా ఫాలో అవుతూ వెళ్ళిపోయాను. పుంకాన పుంకాలుగా ఎన్నో రాసి పోస్ట్ చేసి ఫేస్బుక్లో పెడుతున్నప్పటికి కూడా వాటిని చదువుతున్న క్రమంలో అతనిలో ఎక్కడో అంతర్లీనంగా ఏదో చిన్న ఫిలసాఫికల్ టోన్, అంటే ఈ సమాజానికి నేనేదో చెప్పాలి అనిపించేంత గొప్ప ఆసక్తి, కవిత్వాన్ని ప్రేమించాలి అనిపించేంత గొప్ప విశ్వాసం తనకు తనలో ఉందని నాకు అనిపించింది. అంటే పేరుకు నానీలు అని పేరు పెడుతూ రాస్తున్నాడు, కానీ మిగతా వాళ్లకు ఈ సుంకరి కృష్ణప్రసాద్ అనే మిత్రుడికి ఉన్నటువంటి తేడా ఏమిటంటే, నిజంగానే అఫ్ కోర్స్ ఈయన he might have title his book as, అందుకే అనుకుంటాను, అందుకే నా లోపలి తీరాలు అన్నాడు. అంటే ఎప్పటికప్పుడు తన లోపలికి తాను తొంగి చూసుకుంటూ తనకు దృశ్యమానమైనటువంటి అంశాలను, తనను కలచివేస్తున్నటువంటి అంశాలను, తనను చైతీ చైతన్యీకరిస్తున్నటువంటి అంశాలను, తనను సౌందర్యాత్మకం చేస్తున్నటువంటి అంశాలను ఈ సమాజములో ఉన్న నలుగురికి చూపిద్దాము, అని తలచి, of course he might have become the torch bearer for all those feelings what he had felt in his mind అని చెప్పేసి నాకు అనిపించిందండి. సో ఆ సాఫ్ట్ కార్నర్ ఏదైతే ఉందో, ఆ పొయెటిక్ టింట్ ఏదైతే ఉందో, ఆ జీల్ ఏదైతే ఉందో, అది మరికొంతకాలం ఇతని వాక్యాల్ని, ఇతని వాక్యాల వెంట నన్ను నడిపించేలా చేసింది. అలా చూస్తూ చూస్తూ ఒకానొక సమయంలో తనతో నేను మాట్లాడటం కూడా జరిగింది. అప్పుడు తను కవిత్వంలో చూపిన దానికంటే తనతో మాట్లాడుతున్నప్పుడు తనలో ఇంకా అనేక అనేక విషయాలు, అంటే అనేక అనేక తాత్విక కోణాల సమ్మేళనంతో ప్రవహిస్తున్న ఒక తాత్విక చింతనాత్మక సామర్థ్యము కలిగిన వ్యక్తి కదా సుంకరి కృష్ణప్రసాద్ అనిపించాడు. నిజంగా ఆయన పుస్తకానికి పెట్టుకున్న పేరు కూడా అందుకే ఇంత అద్భుతంగా, ఇంత రెలవెంట్గా ఉందేమో అనిపించింది. అంటే he has completely related to this title అండి, అది అనిపిస్తుంది. మీరు ఈ పొయిటరీని చదివిన తర్వాత కూడా definitely in the same manner you would also feel, no doubt in that. That's what I felt. అందుకే నా లోపలి తీరాలు అంటూ ఈయన ఇటీవల మరి ఈ హైకు సంపుటిని, సారీ ఈ నానీ సంపుటిని, ఎందుకంటే నేను ఇప్పుడు హైకులో జీవిస్తున్నాను, నేను నోరు తెరిస్తే నాకు హైకు అని వస్తుంది. బట్ ఎనీహౌ, మరి ఎందుకంటే నిజానికి సుంకరి కృష్ణప్రసాద్ గారి నానీళ్ళలో ప్రాకృతిక సందర్భం, ప్రా ప్రకృతితో మిళితమై ప్రకృతితో ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ అనుబంధం ప్రస్ఫుటమవుతుంది. అంటే it is beautifully portrayed the nature and its philosophy in his నానీస్ అని నాకు అనిపించింది. ఈ ఈ కవి ఇంకా హైకూలు రాస్తే కూడా చాలా బాగా రాయగలడేమో అని కూడా నాకు అనిపించింది. ఎందుకంటే హైకూల్లో కావలసిన అటువంటి ప్రాకృతికమైనటువంటి సౌందర్యాత్మక గుణం, ఆ సౌందర్యం, ఆ ఫిలసాఫికల్ టోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈయన హైకుల్లో, ఆయన నానీల్లో నాకు కనిపించాయి. That should be appreciable. సరే, కమింగ్ టు the point, ఈ పుస్తకం అలా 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 చదువుతూ వెళ్తున్నప్పుడు నన్ను హాంట్ చేసినటువంటి కొన్ని నానీలను మీకు వినిపించి విశ్లేషించడానికి ప్రయత్నం చేస్తాను. That is, as brevity is the wit and soul అని చెప్పేసి, brevity is the soul of wit అని చెప్పేసి విలియం షేక్స్పియర్ గారు అన్నట్టు, నేను I try to be confine to the brevity here. So that is what I would like to tell you. So Just I went on noticing all this uh, poetry in this uh, book, but for time being, time may not permit me to quote uh, many poems from this. అంటే చాలా పోయమ్స్ ఈ బుక్లోంచి కోట్ చేయొచ్చు, కానీ అంత టైం మనకు లేదు కాబట్టి మనకున్న టైంలో మనం తీసుకోవాలి కాబట్టి నేను కొన్ని వినిపిస్తాను. ఒక మంచి నాని నాకు అనిపించింది. అమ్మతో మంచినీళ్ల బావికెళ్ళాను, బొక్కెనల నిండా ప్రేమలను తోడింది. I repeat, అమ్మతో మంచినీళ్ల బావికెళ్ళాను, బొక్కెనల నిండా ప్రేమలను తోడింది. చూసారా? మరి కవి సమయములోకి మనం ఒక్కసారి ప్రవేశించి చూసినట్లయితే నిజానికి ఈ కవి తనతో పాటు మన బాల్యములోకి బావి దగ్గర అమ్మ మనకు నీళ్లు తోడిపోస్తున్నటువంటి సన్నివేశం దగ్గరికి తనతో పాటు లాక్కెళ్ళి అక్కడ మనల్ని నిలబెడతాడు. నిజానికి ఇవాళ ఒక ముప్పై నలభై సంవత్సరాల జీవితం అనుభవించినటువంటి నాలాంటి వాళ్ళకి ఇట్లాంటి అనుభూతి, అనుభవము గుర్తుండే ఉంటుంది. అఫ్ కోర్స్ ఇప్పుడున్న generation may not know about this experience, but definitely we people like us definitely will be in that such a sweet moment అనమాట. దీంట్లో నాకు అమ్మతో మంచినీళ్ల బావికి వెళ్ళాను, మొదటి రెండు లైన్లు చాలా సాధారణమైనటువంటి వాక్యాలు, కానీ అమ్మతో మంచినీళ్ల బావి దగ్గరికి వెళ్ళటం అనేటువంటి అనుభవము అంటే ముప్పై నలభై సంవత్సరాల జీవితం ఇప్పటి వరకు అనుభవించిన వాళ్ళకి తప్పకుండా ఉంటుంది వాళ్ళ బాల్యంలో. అమ్మతో మంచినీళ్ల బావికి వెళ్ళటం అంటేనే దాని దగ్గరికి కవి మనల్ని తీసుకెళ్ళిపోతాడు. బొక్కెన నిండా ప్రేమలను తోడింది అంటాడు. అక్కడ అమ్మ నీళ్లు తోడుతోంది బావిలోంచి, కానీ ఇక్కడ అమ్మ బావిలోంచి బొక్కెన నిండా నీళ్లు తోడిందంటే కవిత్వం లేదు, కానీ బొక్కెనల నిండా ప్రేమలను తోడింది అంటాడు. అంటే చూడండి, eternal example for love is mother అండి. ప్రేమ విషయంలో తల్లితో ఎవరు పోటీ పడలేరు. కాబట్టి ఆ ప్రేమను కనెక్ట్ చేస్తూ ఇక్కడ బొక్కెనల నిండా ప్రేమలను తోడింది అంటాడు. ప్రేమలను తోడడం అంటే నిజానికి నీళ్లు తోడింది, కానీ అక్కడ నీళ్లు తోడటం కాదు, ప్రేమలను తోడింది అని కవి ఎందుకు చెప్తున్నాడు అంటే, ఆ బావి మీద బకెట్తో నీళ్లు తోడి మరి కవిగా తనకు దాహం తీర్చి ఉండవచ్చు, ఆ దారిన వెళ్ళేటువంటి మరెందరో బాటసారులకి నీళ్లు పోస్తూ ఆ బావి దగ్గర వాళ్ళందరి దాహాన్ని తీర్చే ప్రేమమూర్తిగా నాకిక్కడ తల్లి కనపడింది. తల్లి మనసు కదా, తల్లికి అందరూ పిల్లలే, అందరూ పిల్లలే. ముఖ్యంగా దాహంతో నడిచిపోయే బాటసారులకు అందరినీ చేరదీసి వాళ్ళందరికీ నీళ్లు తోడిపోసింది, వాళ్ళ దాహాన్ని తీర్చింది. ఇక్కడ నీళ్లు తోడిపోయటం అంటే ప్రేమను తోడిపోయటమే కదా అని కవి సమయము అని నాకు అనిపించింది. Wonderful expression and wonderful philosophical tone. అద్భుతమైనటువంటి ఒక అనుభూతి వాతావరణములోకి తల్లి ప్రేమను ఎలివేట్ చేస్తూ ముందుకెళ్ళినటువంటి చాలా మంచి పోయము ఇది అని నాకు అనిపించింది. ఇట్లా ఇంకొకటి నాకు బాగా హాంట్ చేసినటువంటి నాని ఏమిటంటే, నా ప్రవేశాన్ని నిషేధించారు, వాళ్లకు తెలుసు నేను ప్రశ్నతో వస్తానని. వాహ్, ఎంత బాగా చెప్తాడు. నా ప్రవేశాన్ని నిషేధించారు, వాళ్లకు తెలుసు నేను ప్రశ్నతో వస్తానని. ఎక్కడికి వెళుతున్నాడు కవి? ఎస్, ఏదో ఒక సభకి వెళుతున్నాడు. తన గొంతును వినిపించడానికి వెళుతున్నాడు. తన భావజాలాన్ని విప్పి చెప్పడానికి వెళుతున్నాడు. తన భావజాలాన్ని నలుగురికి ప్రదర్శించడానికి వెళుతున్నాడు. అట్లా వెళుతున్న క్రమములో అతను చెప్పదలుచుకున్నదేమిటి? తనకు ఆ స్టేజి మీద, ఆ సభలో తనకు అనుమతి దొరికితే తప్పకుండా తన భావజాలం ఏమిటి? ప్రశ్నల్ని లేవనెత్తడం. ఎక్కడ అన్యాయం జరిగినా, అవినీతిని జరిగినా దాన్ని ఎత్తుచూపి ప్రశ్నించడం. అంటే ఇక్కడ that poet has been confined to question this corruptive world. అవినీతమయమైన ఈ సమాజాన్ని తన ప్రశ్నలతో ఛేదించి ఆ అవినీతిని ప్రక్షాళన చేయడం, తన ప్రగతిశీల భావశక్తితోటి చైతన్య చైతన్యీకరించడం, తద్వారా సమాజాన్ని ఉన్నతీకరించటం. అంటే కానీ వాళ్లకు తెలుసు నేను ప్రశ్నతో వస్తానని అన్నాడు. ఎస్, ఎవరైతే ఇతన్ని ఇన్వైట్ చేయాలా వద్దా, ఆ సభకి ఇతన్ని ఆహ్వానించాలా వద్దా అనుకున్న వాళ్లకు తెలుసట ఏమని, తను ప్రశ్నతో వస్తాడని. అందుకే నా ప్రవేశాన్ని నిషేధించారు అంటాడు. ఎస్, ప్రశ్నించే వాళ్ళని ఈ సమాజం ఇవాళ ఆహ్వానించటం లేదు. ప్రశ్న ఎవరికీ నచ్చటం లేదు. అట్లాంటి ఒక సామాజిక వాతావరణములోంచి, ప్రశ్న నిషేధించబడిన సామాజిక వాతావరణములోంచి కవి తన లోలోపలికి ప్రవేశించి ప్రవహించి తన లోపలి తీరాల్లో తనను తాను తడుముకుంటూ ఇట్లా నానిగా రూపాంతరం చెంది మన ముందుకొచ్చాడు. అవును, నేను ప్రశ్నిస్తానని తెలుసు, నేను ప్రశ్నించే కవినని తెలుసు, అందుకే వాళ్ళు నా ప్రవేశాన్ని ఆ సభలోకి నిషేధించారు. అంటే నాకు ఆహ్వానమే ఇవ్వ ఇవ్వలేకపోయారు, నన్ను ఆహ్వానించలేకపోయారు అని కవి భావన. చూశారా? ఇట్లా ఒక సామాజిక చైతన్యవంత ప్రగతిశీల భావాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి నానీని ఇక్కడ కృష్ణప్రసాద్ గారు నా లోపలి తీరాల్లో పలికించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా నానీలు ఈ పుస్తకంలో ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి కృష్ణప్రసాద్ గారిని తన లోపలి తీరాల్లోకి, లోపలి తీరాల్లోకి అతని వెంట మీరు నడిచి వెళ్ళటానికి ఈ పుస్తకాన్ని ఒకసారి వీలు చూసుకుని తిరగేయండి. ఆయన తీరంలో, లోలోపలి తీరాల్లో మీరు కూడా విహరిస్తారు. ఈ సమాజానికి ఆయన పట్టిన అద్దంలో అనేక ప్రతిబింబాన్ని చూసి ఆనందిస్తారు, చైతన్యవంతమవుతారు. That's all for today. I love you, Sunkari Krishna Prasad sir. Such a beautiful poetry you have uh, given to the society. Keep it up, my dear friend. Love you. Okay, my dear friends, love you all for having such a great patience for listening this uh, poetry talk of me. So don't forget to support my channel, because I want your support. I want your support. Every time, please keep on watching my Chittaluri Poetry Talk. I am your Chittaluri. Love you all.